హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈ రోజు వీడియో టాపిక్ ఏంటంటే ration card ఉన్నవారికి అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీ శుభవార్త తెలిపింది. ఆ భారీ శుభవార్తలు ఏంటనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మనకైతే జూలై నుంచి రేషన్ కార్డులు కూడా మనకు కొత్త రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయి. సో ఈ వీడియోలో రేషన్ కార్డుకి ఉన్న బెనిఫిట్స్ ఏంటనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అలాగే చూసుకున్నట్లయితే పెన్షన్దారులు కూడా చాలా మంది 3250 చొప్పున 250 పెంచుతారు అని చెప్పేసి చాలా మంది అయితే చెప్తున్నారు. అలాగే 1000 రూపాయలు అయితే ఒకేసారి పెంచుతారని కూడా చాలా మంది చెప్తున్నారు. దాని గురించి కూడా ఈరోజు పెన్షన్దారులు కూడా క్లియర్గా చెప్పబోతున్నాను. సో that మీరు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా రేషన్ కార్డు కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకునే వాళ్ళు, అలాగే కొత్తగా మనకు ఆల్రెడీ ration card ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారో సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేసి అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న విషయం చెప్తున్నాను. సో నేను మామూలుగా కూడా మన వీడియోస్ అనేటివి రోజు కూడా 11 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపలే వీడియోస్ అయితే అప్లోడ్ అవుతూ ఉంటాయి. సో that నేను నిన్నటి నుంచి టైమింగ్ అనేది చేంజ్ చేశాను. ప్రతిరోజు కూడా మార్నింగ్ 7 గంటల నుంచి, సో మార్నింగ్ 7 గంటలకి అలాగే ఈవినింగ్ 4 గంటలకి అయితే మన ఛానల్లో వీడియో అయితే వస్తుంది అనమాట. ఉదయం 7 గంటలకి సాయంత్రం 4 గంటలకి వీడియో అయితే నేను టైమింగ్ అనేది చేంజ్ చేశాను. సో ఈ టైమింగ్స్లో మన ఛానల్లో ఉన్న గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకోసం అందిస్తూ ఉంటాను. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ టైంలో వెయిట్ చేస్తూ ఉండండి. సో నేను మంచి మంచి గవర్నమెంట్కి సంబంధించిన వచ్చిన అప్డేట్ అంతా కూడా మీకోసం అయితే అందిస్తూ ఉంటాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతామండి. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైతే ration card ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం chandrababu naidu గారు భారీ శుభవార్త అయితే తెలిపారు. మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన స్కీమ్స్ అన్నిటికీ కూడా అర్హులుగా కావాలి అనుకుంటే మనకైతే ముందుగా ration card అనేది ప్రతి ఒక్కరికి ఉండాలా. సో ration కార్డు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ration card అనేది ఇలా 12వ తేదీ మనకు ప్రమాణ స్వీకారం అయితే chandrababu naidu గారు, సీఎం chandrababu naidu గారు అయితే చేస్తున్నారండి. ఈ నెల 12వ తారీఖున 11:27 నిమిషాలకైతే మధ్యాహ్నం చేస్తున్నారు. సో that అయితే మీరు ఎవరైనా కొత్తగా రేషన్ కార్డ్ని అప్లై చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సో 12వ తేదీ పైన అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ లోపల అయితే కొత్త రేషన్ కార్డులు అప్లై అయితే చేసుకోలేమండి. చేసుకున్నట్లయితే ఆ తర్వాత అయితే చేసుకోండి. అలాగే కొత్తగా ration card చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేసుకోవాలండి. అలాగే పాత రేషన్ కార్డులు మరి ఉంటాయా పోతాయో కూడా ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. పాత రేషన్ కార్డులు అన్నీ కూడా ఉండవండి, అన్నీ కూడా కొత్తగా మార్చుకుంటారు. మరి పాత రేషన్ కార్డులు ఉన్న వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి అని చూసుకున్నట్లయితే పాత ration card ఉన్న వాళ్ళు ఎలాగ అప్లై చేసుకోని అవసరం లేదండి. సచివాలయం సిబ్బంది అయినా మనకు ఈ ration card అనేది మార్చిస్తారు. లేదనుకుంటే మనకు వాలంటీర్లు పెడతారు కదండి, వాళ్ళైనా సరే ఈ ration card అనేది మనకు మార్చితే ఇస్తారు. ఇప్పటి వరకు మనకు వైట్ అండ్ బ్లూలో మనకు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కార్డులు అయితే మనకు అన్ని కూడా తొలగించడం అయితే జరుగుతుంది. సో మనకి ఇప్పుడు chandrababu naidu గారు సీఎంగా ఉన్నారు కాబట్టి మనకు ఎల్లో కలర్ కార్డు అనేది రావడం జరుగుతుంది. అదే ఆ ఎల్లో కలర్ కార్డు కూడా కాకుండా చినిగిపోయే కార్డుల్లా కాకుండా ఇలాంటి మామూలుగా మనకు ఇప్పుడు పాన్ కార్డు, ఏటీఎం కార్డు టైప్లో ఉంటాయి కదండి. సో అట్లాంటి కార్డు అయితే గట్టిగా ఉంటాయి కదా, అట్లాంటి కార్డ్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఆ కార్డ్స్ ఇవ్వడం వల్ల మనకు ముఖ్యంగా వచ్చే బెనిఫిట్ ఏంటంటే మనం ఎక్కడున్నా సరే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడున్నా సరే మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఆ కార్డు ఉంటే మాత్రం బియ్యం అయితే ఎక్కడైనా వేయించుకోవచ్చు అనమాట. సో అలాగే ఈ కార్డు ఉన్న వాళ్ళకందరికీ కూడా మనకు మామూలుగా అయితే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ అనేది కేవలం బియ్యం మాత్రమే ఇస్తున్నారు కాబట్టి ఇక నుంచి అది కాదండి. సో ఇక నుంచి మనకు చంద్రన్న కానుక. సో చంద్రన్న కానుక అంటే మనకు ఫెస్టివల్స్ సమయంలో మనకు సంక్రాంతి కానుక వస్తుంది కదండి, ఆ విధంగా చంద్రన్న సంక్రాంతి కానుక అయితే రావడం జరుగుతుంది. హిందూస్కి అందరికీ కూడా పప్పులు, బెల్లాలు ఇలాంటివన్నీ కూడా మనకు కావాల్సిన అన్నీ కూడా వచ్చి చంద్రన్న కానుక సంక్రాంతి కానుక అయితే ఇస్తారు. ఆ తర్వాత ముస్లిమ్స్ వాళ్ళకి ఎవరైతే ఉన్నారో రంజాన్ తోఫా లాగా, సో వాళ్ళకు కూడా వాళ్ళకి కావాల్సిన సరుకులన్నీ కూడా ఆ విధంగా కానుకలు కూడా ఈ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి జరుగుతాయి అన్నమాట. అందుకే అందరూ కూడా ration card లేని వాళ్ళందరూ కూడా రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి. అలాగే ఉమ్మడి కుటుంబాలు ఉన్న వాళ్ళు కూడా సపరేట్గా ration card అయితే చేసుకోండి. ఈ ration card వల్లే మనకు ఈ ration card వల్లే ఈ ప్రభుత్వం నుంచి వచ్చేటివన్నీ కూడా ఈ ration card వల్లే వస్తాయి. అలాగే ఇంతకుముందు స్కూల్ పిల్లలకి అలాగే స్కూల్లో మనకు స్కాలర్షిప్లు కానివ్వండి, అలాగే స్కూల్కి కిట్టు, బ్యాగ్స్, బుక్స్ ఇవన్నీ కూడా స్కూల్కి వెళ్ళిన పిల్లలకి అందరికీ కూడా ఈ ration card వల్లే కూడా ఇవన్నీ కూడా వస్తాయి. అలాగే చూసుకున్నట్లయితే ఈ నెల 12న స్కూల్ పిల్లలకి అందరికీ కూడా హాలిడే కూడా ఇవ్వబోతున్నారండి. ఎందుకంటే ఈ నెల 12న chandrababu naidu గారు అయితే ప్రమాణ స్వీకారం అయితే చేస్తున్నారు కాబట్టి ఈ నేపథ్యంలో స్కూల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా హాలిడే అయితే ఇస్తున్నారు. ఆ తర్వాత చూసుకున్నట్లయితే మనకు ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు అనేది ప్రతి నెల కూడా ఇస్తామని చెప్పారు. సంవత్సరానికి 1500 రూపాయలు అయితే ఇస్తాము అని అయితే మాట అయితే చెప్పడం జరిగింది. సో 1500 అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి, సో 60 సంవత్సరాల లోపల 18 ఏళ్ళు నిండి 60 సంవత్సరాల లోపల ఉన్న ప్రతి మహిళకి కూడా ఇవైతే వర్తిస్తాయి. అలాగే మీకు ఖచ్చితంగా కూడా ration card అయితే ఉండాలి. సో ఖచ్చితంగా ration card లేని వాళ్ళు ration card చేయించుకోండి. అలాగే పాత కార్డులు మనం పాత కార్డులు తీసేసి కొత్త కార్డులు కావాలి అనుకునే వాళ్ళు జూలై నుంచి ఇది కూడా మనకు అమలైతే అవుతుంది. ఒక 6 నెలలకు ఒకసారి మనకు రేషన్ కార్డులకి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో కొత్తగా చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈకేవైసీ మాత్రం చేయించుకోండి. ఈకేవైసీ చేస్తుంటేనే మనకి ఇవన్నీ బెనిఫిట్స్ అయితే రావటం అయితే జరుగుతాయి. అలాగే మనకు సంవత్సరానికి 3 సిలిండర్లు కూడా ఉచితంగా అయితే ఇస్తున్నారు. అవి కూడా రావాలంటే ration card అనేది ఖచ్చితంగా ఉండాలి. సో ఖచ్చితంగా కూడా ఈ సిలిండర్ తీసుకునే వాళ్ళకి ration card అనేది తప్పనిసరి అవసరము. ఖచ్చితంగా కూడా మీకు కార్డు ఖచ్చితంగా కూడా మీరు ఈ ration card అనేది పెట్టుకో ఉండాలన్నమాట. అలా పెట్టుకుంటేనే సంవత్సరానికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరికైతే గ్యాస్ సిలిండర్ ఉందో అందరికీ కూడా వారి పేరు మీద, అందరి పేరు మీద కూడా మనకు 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తారు. సో దీనికి ఎట్లాంటి ప్రాబ్లం కూడా లేదు. సో అలాగే ఇప్పుడు మనము పెన్షన్దారుల గురించి అయితే మాట్లాడుకుందామండి. చాలా మంది పెన్షన్లు 250 పెంచుతారు. ఇప్పుడు మనం మామూలుగా ఇచ్చేది 3000 రూపాయలు కదండి, ఈ 3000 అనేది 3250 రూపాయలు ఇస్తారు అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. అదేమి కాదండి, మీరు ఎవరు చెప్పినా కూడా ఈ మాట అయితే అస్సలు నమ్మద్దు. నేను ఎందుకు చెప్తున్నానంటే లాస్ట్ టైము 2014లో మనకు chandrababu naidu సీఎంగా ఉన్నప్పుడు అప్పుడు కూడా మనకు 1000 రూపాయలు అయితే ఇస్తున్నారు. ఆ 1000 రూపాయలు అనేది ఒకేసారి 2000 రూపాయలు అయితే చేశారు. సో ఇప్పుడు కూడా మనకు 3000 రూపాయలు అయితే ఇస్తున్నారు. chandrababu naidu ఖచ్చితంగా చెప్పారు, నేను అందరిలాగా 250 350 అయితే అస్సలు పెంచను, ఒకేసారి 1000 రూపాయలు అయితే పెంచుతామని అయితే చెప్పారు. సో ఒకేసారి మీకైతే ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి 1000 రూపాయలు అయితే పెంచుతారు. వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది ఎవరు చెప్పింది కూడా మీరు వినాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా కూడా 1000 రూపాయలు అయితే పెంచుతారు. సో ఎవరైతే రేషన్ కార్డు చేయించుకోలేదో వారందరూ కూడా ఈ నెల 12 నుంచి రేషన్ కార్డుకి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఖచ్చితంగా చేయించుకోండి. పాత వాళ్ళందరికీ కూడా మీకేంటంటే పాత వాళ్ళకందరికీ కూడా ఎలా అంటే మనకు సచివాలయం సిబ్బంది నుంచి అయినా అలాగే వాలంటీర్లు పెడితే వాలంటీర్ల నుంచి అయినా ఈ ఆర్డర్ అనేది రావడం జరుగుతుంది. అప్పుడు ఖచ్చితంగా కూడా మన కార్డ్స్ అనేటివి మార్చేసుకుంటే అప్పుడు మార్చుకున్న తర్వాత నుంచి ఈ 1500 రూపాయలు అయితే అమలవుతుంది. అలాగే గ్యాస్ సిలిండర్లు, ఉచితమైన గ్యాస్ సిలిండర్లు కూడా అమలవుతాయి. ఆ తర్వాత మనకు రేషన్ కార్డు ద్వారా ఎలాంటి పథకాలు అయితే ఉన్నాయో అన్నీ కూడా మనకు ఆ కొత్త కార్డు వచ్చిన తర్వాతే ఇవన్నీ కూడా జరుగుతాయండి. పాత కార్డు ఉంటే జరగవు. సో ఈ స్కీమ్ అనేది మనకు పెట్టిన వెంటనే కూడా వెంటనే వెళ్ళి మీ కార్డులు అయితే మార్చేసుకోండి. లేటుగా నిదానంగా చేసుకుందాము అనుకొని ఉండొద్దు. అలాగే చాలామంది ఉమ్మడి కుటుంబంలో ఉంటారు, ఒక 10 మంది కలిసి వాళ్ళందరికీ కలిసి ఒకే కార్డు ఉంటుంది. అట్లాంటి వాళ్ళకు కూడా ఒకరికే వస్తుంది ఏది వచ్చినా కూడా. సో అలాంటి వాళ్ళు కూడా డివైడ్ అయితే అయిపోండి కార్డులు మాత్రం. సో అంతేనండి. సో మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను ఈ రోజుకి మనం రేషన్ కార్డుకి ఉన్న బెనిఫిట్స్ అన్నీ కూడా. సో చూసారు కదా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, అలాగే లైక్ కూడా చేసుకోవట్లేదు. సో అలాగే నేను చెప్పాను కదండి, మన ఛానల్లో నేను ఇంతకు ముందు 11 గంటల నుంచి మధ్యాహ్నం 12 లోపల వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. కానీ ఇప్పుడైతే టైమింగ్ అయితే మార్చేసానండి. ఈ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 7కి అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అలాగే ఈవినింగ్ వచ్చేసి 4కి అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఉదయాన్నే 7 గంటలకి, సాయంత్రం 4 గంటలకి మన వీడియో అయితే వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్కి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.